అయినా చెప్పారు.
కలిసాం, మీరు ఆడికి పోయి మాట్లాడండి, నా మాట వినట్లేదు, మీరు పోయి మాట్లాడండి అన్నారండి.
మాట్లాడాము సార్,
మేము మాట్లాడాము అందరం.
అందుకని మేము వచ్చాము సార్.
కానీ మా మా బాధలు మేము చెప్పుకోవటానికి మేము వచ్చామండి.
కనుక్కొని చెబుతాలే ఏ మాట అన్నారు సార్.
హౌస్ హౌసింగ్ ఏఈ గారిని ఏమైనా కలిసారా మీరు?
మేము అక్కడ దాకా అయితే వెళ్ళలేదు, ఇక్కడికే రమ్మన్నారండి. మాకు మాకు ఇంజనీరే చెప్పారండి,
ఎవరు చెప్పారు మీకు ఇక్కడ రమ్మని? ఇంజనీరింగ్ ఆఫీస్ పేరేంటండి అతని?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు.
కాట్రావతి లక్ష్మి. నేనైతే బోర్లే నీళ్ళు పెట్టానండి, ఇంకా బెల్ట్ మిల్ట్ ఏం వేసుకోలేదు.
రూడ్
మట్టి తోలితే బెల్ట్ వేసుకుందామని చూస్తున్నాను.
అవి బాకీ మాకి తెచ్చుకొని కట్టుకున్నామండి.
అది ఓపిక పని పాటు ఏం లేదండి.
ఇప్పుడు శక్తి లేదు.
ఏసీ కూడా రెండు మూడు నెలలు అయింది, డబ్బులు లేక. అది ఒక సంస్థ ఇస్తే రా రాళ్ళు తోలుకున్నాము, ఆ ఇనుము ఇచ్చారు, అది తీసుకొని అట్నే పెట్టుకున్నాం.
పూర్ ఫ్యామిలీ అండి మాది.
అదే అండి మాది కొయ్యారపాలెం.
అది కాదు సార్, కట్టండి కట్టండి తొందరగా తొందరగా చేశారు సార్. మా ఇంట్లో డబ్బులు ఉన్నాయా లేదా అని చూసుకోలేదు చూసుకోలేదు కట్టు కట్టుమని ఒకటే
నేను మటుకు సోములే నిలబెట్టా.
పరిస్థితులు
గోల చేస్తున్నారు.
అంతేనండి, ఇంకేం లేదు.
బాగోలేదు మాకు అసలు పరిస్థితులు.
వెనక ముందు సార్ చూసుకోలేదు, వచ్చి గోల గోల చేస్తున్నారు కట్టండి అని. ఫస్ట్ బాకీ తెచ్చి కట్టున్నారు,
ఏ అందరం కూడా
కడితేనేమో మట్టి లేదు మట్టి లేదు అంటున్నారు.
బాకీ తెచ్చి కట్టున్నాం సార్.
పరిస్థితులు ఆందోళనగా ఉంది మాకు అసలు.
అప్పు తెచ్చి తెచ్చి కట్టుకుంటున్నాం, మా బాధలు మేము తెలుసుకున్నాం. ఇప్పుడు ఏం మట్టి లేదు ఏం లేదు అంటున్నారు సార్. ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలి మేము? కాదయ్యా, మేము ఏం చేయాలి?
నిన్నేమో మొత్తం మోసాం,
మట్టి తోలుతాము,
పనులు లేవు.
పని లేక మట్టి మోస్తా అని చెప్పి మొత్తం మోసా, అన్నం లేదు నీళ్ళు లేదు ఏం
ఖాళీ స్థలాలు అన్ని మోయండి అంటే ఆ రాళ్ళన్నీ మోసుకున్నాం.
కార్డు బియ్యం వండుకొని
లేదు, ఎండలో పని చేసాం మేము.
ఇప్పుడు ఏడ మట్టి లేదు మీకు రాదు అని అంటున్నారు.
తినే పిల్లలు పెట్టుకుంటానికి కరువు అయిపోయింది మాకు.
ఇప్పుడేమో రాదు మట్టి అని అంటున్నారు సార్. ఏం చేయమంటారు ఇప్పుడు మాకు?
మొన్న దాకా మట్టి వచ్చింది మట్టి వచ్చింది అన్నారు, ఇప్పుడు రాదన్నారు.
అది సార్
బేస్మట్టం కట్టండి అన్న కట్టాము. మట్టి లేకపోతే ఎట్టా?
రూపాయి పని లేదు.
ఏడున్నాయి డబ్బులు తోలుకోవటానికి?
అప్పుడు ఫస్ట్లో కూడా చెప్పారండి, ఏమని మీరు బేస్మెంట్ తోలుకుంటే
ఫస్ట్లో చెప్పారు అదే మాట.
ఎప్పుడు మీటింగ్
మట్టి
ఎప్పుడు
చెప్పినా మీకు మట్టి మేము
తోలుతాము,
మీటింగ్ చెప్పినా ఇదే మాట
తోలుతామని కూడా
నాలుగు అడుగులు దాకా మట్టి
అంటున్నారు సార్.
చెప్పారు.
తోలుతామని చెప్పారండి ఫస్ట్లో.
ఆ మాట మీటింగ్ చెప్పినప్పుడల్లా
పరిస్థితి
మట్టి తోలుతాను,
చెబుతూనే ఉంటారు.
ట్యాప్ మాట మారుస్తున్నారు.
ఇవాళ వచ్చింది మట్టి, రేపు వచ్చింది అంటున్నారు సార్.
మేము ఏం చేయాలి?
ఇప్పుడు దాకా మట్టి లేదు ఏం లేదు మాకు.
ఏం చేయాలి ఇప్పుడు? కొయ్యరపాడు నుంచి ఇక్కడ రావటానికి ముప్పై రూపాయలు ఛార్జ్ అయింది.
పనులు లేవు, ఏమి లేవు.
అవి ఉంటే పిల్లల కారం అన్నా నూరుకొని పెట్టుకుంటాం.
ఆడ అది తినటానికే సరిగ్గా లేదు ఆడ.
తొందర తొందరగా చేశారు, తొందర తొందరగా చేశారు బాబు.
పనులు లేవు, రూపాయి పని లేదు,
అసలు లేని పేదవాళ్ళం అండి మేము, అసలు రూపాయి లేని.
రూపాయి పని లేదు.